మూసీ నది ప్రక్షాళనలో భాగంగా మరో అడుగు ముందుకు పడింది. నదీ గర్భంలో అక్రమంగా నిర్మించిన ఇళ్లను ప్రభుత్వం కూల్చివేస్తోంది. హైదరాబాద్ జిల్లా పరిధిలోని చాదర్ఘాట్, శంకర్ నగర్, వినాయక వీధి, రసూల్పురా, మూసానగర్ ప్రాంతాల్లో నిర్వాసితుల ఇళ్లను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. ఓవైపు కూల్చివేతలు కొనసాగుతుండగానే మరోవైపు మార్కింగ్ చేసిన ఇళ్లలోని పలు కుటుంబాలు హుటాహుటిన సామాగ్రి సర్దుకొని వారికి కేటాయించిన 2 పడక గదుల ఇళ్లకు వెళ్లిపోయారు. కూల్చివేత ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు, జీహెచ్ఎంసీ సిబ్బంది పర్యవేక్షించారు.
హైదరాబాద్ మహానగరంలో మూసీనది ప్రక్షాళనకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఒక్కో అడుగు ముందుకు వేస్తోంది. అందులో భాగంగా తొలి దశలో మూసీనది గర్భంలోని అక్రమ నిర్మాణాలను తొలగించాలని నిర్ణయించిన సర్కారు వారం రోజుల నుంచి సర్వే నిర్వహించింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో ప్రవహించే మూసీనది గర్భంలో సుమారు 2000కు పైగా నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించి అందులో నివసిస్తున్న కుటుంబాలను ఖాళీ చేయించాలని రెవెన్యూ అధికారులకు సూచించింది. ఈ మేరకు రంగంలోకి దిగిన అధికారులు నిర్మాణాలకు మార్కింగ్ చేసి బాధిత కుటుంబాలకు జీహెచ్ఎంసీ పరిధిలోనే పునరావాసం కల్పిస్తామని భరోసా కల్పించారు. నగరంలోని 14 చోట్ల 2 పడకల గదుల గృహ సముదాయాల్లో ఖాళీగా ఉన్న వాటిని కేటాయించామని నిర్వాసితులు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. అధికారుల సూచనలతో పలు కుటుంబాలు స్వచ్ఛందంగా ఇళ్లు ఖాళీ చేశాయి. తమకు కేటాయించిన 2 పడకల గదుల ఇళ్లకు వెళ్లిపోయాయి. దీంతో తర్వాత ప్రక్రియగా ఆ నిర్మాణాలు కూల్చివేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ పనిని మొదలుపెట్టింది. నగరంలోని చాదర్ఘాట్, శంకర్నగర్, వినాయక వీధి, రసూల్పురా, మూసానగర్ ప్రాంతాల్లోని నివాసాలు కూల్చివేశారు. సుమారు 200కు పైగా కుటుంబాలు ఇక్కడ ఏళ్ల తరబడి జీవిస్తున్నాయి. అందులో కొందరు ఖాళీ చేసి వెళ్లిపోవడంతో మలక్పేట ఎమ్మెల్యే బలాల సహకారంతో సుమారు 100 మంది కూలీలతో అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. ఇటీవల హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో కూల్చివేతలకు జేసీబీలు దూరంగా పెట్టిన రెవెన్యూ అధికారులు కూలీల సహాయంతో నిర్మాణాలు తొలగించారు. ఒక్క శంకర్నగర్లోనే 100కు పైగా నివాసాలు నేలమట్టం చేశారు. కొన్నింటిని పూర్తిగా ధ్వంసం చేయగా మరికొన్ని నివాసాలను పాక్షికంగా కూల్చేశారు.
ఓవైపు కూలీల కూల్చివేతలు జరుగుతూ ఉండగా మరోవైపు పలు బాధిత కుటుంబాలు పోలీసులు, రెవెన్యూ అధికారులతో వాగ్వాదానికి దిగాయి. తమ సామగ్రిని తీసుకెళ్లడానికి సమయం ఇవ్వాలంటూ మండిపడ్డారు. దీంతో శంకర్ నగర్లో కాసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడే ఉన్న పోలీసులు జోక్యం చేసుకుని బాధిత కుటుంబాలకు సర్ది చెప్పారు. ఒక్కొక్కటిగా ఇళ్లను కూల్చివేస్తుండటంతో తమ నివాసాల్లో ఉన్న సామగ్రిని సర్దుకుని బయటపెట్టారు. రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేసిన డీసీఎంలు, మినీ వ్యాన్లలో సామగ్రి తరలించారు. ఇంటి యజమానులు ప్రభుత్వం కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్లిపోగా అద్దెకున్నవారు సమీప బంధువుల ఇళ్లకు, కొత్తగా అద్దెకు తీసుకున్న చోటుకు వెళ్లిపోయారు. కొందరు ఇనుప సామాను వ్యాపారులు అక్కడికి చేరుకుని ఇదే అదునుగా ఖాళీ చేసిన నివాసాల్లోని ఇనుప దర్వాజాలు, తలుపులు, కిటికీలు, విద్యుత్ సామగ్రిని తమ వ్యక్తిగత వాహనాల్లో తరలించారు.
ప్రభుత్వం చాలా ఇది ఒక ఆలోచన లేకుండా చేయడం ఇది చాలా తప్పు. ఇది అంటే ఒక కుటుంబంలో ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉంటున్నారు, వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తే మిగతా వాళ్ళు ఎక్కడ ఉండాలి? ఏదైనా సరే మంచి జరుగుతుందంటే ప్రభుత్వానికి మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే దానికి ముందస్తుగా ఏ ఒక వాళ్ళకు ఒక విజన్ అయితే ఉంది. ఆ ప్లానింగ్లో భాగంగా మరి వాళ్ళకి ఏం చేయాలని చెప్పేసి ముందే వాళ్ళకు ఇది అని చెప్పేసి ఎవరికి ఏంది అని చెప్పేసి ఇది చేస్తే హఠాహుటిన రావడము, ఇంత పబ్లిక్ని ఇంత కష్టపెట్టి ఎల్లగొట్టడం ఇది అవసరమా?
అక్కడ పోతే డబుల్ బెడ్రూమ్లా కరెంటు తీసేసిరంట, లిఫ్ట్ పని చేస్తలేంట, వాడు తాగడానికి కూడా నీళ్ళు లేవంటల్లా, ఎట్లా పోయి ఉంటాడు అన్నాడు. సరే తీస్తున్నావు భయ్, తీసేటప్పుడు వానికి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి తీ. ఈడ అన్నదమ్ములు ఒక ఇంట్లో అన్నదమ్ములకు అందరు కొట్లాటలు పెడుతున్నావు. ఇప్పుడు ఒక ఇంట్లో ఫ్యామిలీలో నలుగురు నలుగురు ఉన్నారు, ఒక ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులకు ఒక కొడుకుకి ఇచ్చి ఇంకా ముగ్గురికి ఏం చేస్తావు మరి? ఆ ముగ్గురు కూడా ఇయ్యాలి కదా స్థానికంగా. అన్న అద్దెకున్నోడు భయపడుతున్నాడు అన్న, ఇప్పుడు ఆయనకి ఏడ ఇల్లు దొరకాలన్నా కూడా అర్థమవుతలేదు అన్న, ఎక్కడ ఉరకాలో కూడా అర్థమవుతలేదు.
రేపు మిగతా ప్రాంతాల్లోనూ అక్రమ నిర్మాణాలు కూల్చివేయనున్నారు. ఈ వారంలో మార్కింగ్ చేసిన నిర్మాణాలన్నీ కూల్చివేసి ఆ శిథిలాలు తొలగించి ఆ భూములను చదును చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు.